హాయ్ అండి. కాకరకాయ కారాన్ని ఇలా చేసుకుంటే చేదు ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయలను శుభ్రంగా కడిగి పైన పీల్ తీసేసి శుభ్రంగా తుడిచి రౌండ్గా చక్రాలాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత
స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి.
కాకరకాయ
కారానికి మంచి టేస్ట్ రావాలంటే ఈ కారం అయితే చాలా బాగుంటుందండి.
ఒక 4 వెల్లుల్లిపాయలు
తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు కారం వేసి బాగా దంచి పక్కన పెట్టుకున్నాను.
ఆ తర్వాత
మనం ఫస్ట్ వేసిన కాకరకాయ ముక్కలు దోరగా వేగిని అవి తీసి పక్కన పెట్టుకొని మిగతాయి కూడా వేయించుకోవాలి. ఇలాగే ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవి కూడా వేసుకొని ఆ తర్వాత పోపు దినుసులు కూడా వేసుకొని కొంచెం ఒక 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ ముక్కలు కొద్దిగా
వేగిన తర్వాత పసుపు ఉప్పు వేసుకొని కొంచెం తిప్పిన తర్వాత మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదా, అది కూడా వేసుకోవాలి.
ఈ
కారం ఆ ముక్కల్లో వేసామంటే ఇల్లంతా గుమగుమలేనండి, మంచి స్మెల్ వస్తుంది.
ఉప్పు కారం.
కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందనేది.